హలో అండి, సింపుల్గా టేస్టీగా munakkaya tomato curry ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కదిరిపోతుంది. ఎందుకంటే లంచ్ బాక్స్ అంటే నలుగురు తినాలని ట్రై చేస్తూ ఉంటారు కదా, కర్రీస్ షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. దీనికోసం ముందుగా అయితే స్టవ్ మీద బాండి పెట్టేసుకోండి. ఆయిల్ అయితే టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ములక్కాయలు అయితే నేను రెండు ములక్కాయలు పెద్దవి తీసుకున్నానండి. సో దాన్ని బట్టి మీరు ఎన్ని ములక్కాయలు తీసుకుంటారో క్వాంటిటీ ఎంతో దాన్ని బట్టి ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ వేసేయండి తాలింపులోకి. వెల్లుల్లిపాయ వేసుకుంటే ఇమ్యూనిటీ బూస్ట్ కదా, మీరు మూడు నాలుగు రెబ్బలైనా వేసుకోవచ్చు, మంచిది. అలాగే కరివేపాకు కూడా కంటికి చాలా మంచిది, వేసుకోండి. పిల్లలుంటే కట్ చేసి వేయండి, కర్రీతో పాటు తినేస్తారు. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే ఫోర్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి కదండి. అలాగే కొంచెం మనం మెత్తగా అయ్యే వరకు కూడా ఆనియన్ అనేది టాస్ చేసుకోవాలి. అలాగే మనం ములక్కాయలు కూడా చక్కగా నీట్గా కడిగి పెట్టేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని పైన గట్టిగా ఉండే అది పీల్లాగా తీసేసుకుంటే మంచిగా ఉడికిపోతాయండి. మగ్ ఇవి ములక్కాయలు ఈ స్టేజ్లో వేసేస్తే కొంచెం ఆనియన్ మెత్తబడిన తర్వాత ఆనియన్ కూడా మెత్తబడిపోతుంది, ఉడికిపో ఉడికిపోతుందండి. మాడే వరకు ఉంటే, అంటే మనకు గ్రేవీలా ఉండాలి కాబట్టి మాడే వరకు అయితే ఆనియన్ ఉండక్కర్లేదు, మెత్తబడితే సరిపోతుందనమాట. సో ఈ రెండు ఇలా మిక్స్ చేసేసి చక్కగా మనం మూత పెట్టేసి ఉంచేస్తే కాసేపు మగ్గిపోతాయి. కొంచెం ఒకసారి అయితే ఇలాగా కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం పసుపు, ఉప్పు యాడ్ చేసుకుందాము. మనం సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల ముక్కలు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట, మెత్తగా ఉడికిపోతాయి. ఆ చెమ్మకి ఉడికిపో ఆవిరికి ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా తిప్పేసేసి మిక్స్ చేసేసి చక్కగా లిడ్ పెట్టేసేయండి. ఆ తర్వాత తీసి చూడండి, ములక్కాయలు చూసారా ఉడికిపోయినాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఆనియన్స్ కూడా చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. నేనైతే టమాటోస్ ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవట్లేదండి, ముక్కలు దాన్ని ప్యూరీగా చేసుకున్నాను. మనకి ఇట్లా ప్యూరీగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకుంటే టమాటో చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టమాటోస్ పీసెస్ అయినా యాడ్ చేసుకొని మగ్గ మగ్గనివ్వచ్చు, లేదు అంటే ఇలా ప్యూరీగా కూడా చేసుకుంటే బాగుంటుంది. నేనైతే గ్రైండ్ చేసేసి వేసేసానండి. చక్కగా మిక్స్ చేసేయండి అలాగా. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల నా ఛానల్కి కూడా రీచ్ వస్తుంది, నాకు హెల్ప్ అవుతుందండి. మన ఛానల్కి సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. అలాగే ఇలా కాసేపు అయితే మూత పెట్టేసేయండి. కొంచెం మగ్గాలి కదా! కొంచెం మగ్గే వరకు కూడా ఒక వన్ టూ మినిట్స్ ఇట్లా మూత పెట్టేసేయండి. ఆ తర్వాత మీరు లిడ్ చేసి లిడ్ తీసి చూస్తే ఇలా ఉంటుంది కదా! ఈ సమయంలో మీరు టేస్ట్కి తగ్గట్టు స్పైసెస్ అనేది యాడ్ చేసుకోండి. కారం అలాగే ఉప్పు మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. కర్రీస్లో ఎప్పుడైనా సరే కారం, ఉప్పు, పులుపు అనేది కరెక్ట్‌గా ఉంటే అది ఎలా ఉన్నా కూర టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఆ మూడు వేయడమే మనకి రావాలన్నమాట కర్రీస్‌లో. సో, ఇప్పుడైతే కర్రీ అయితే బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయడము. కొంచెం సేపు మగ్గనివ్వండి. నూనె పైకి తేలితే మనకి కర్రీ అనేది ఉడికిపోయినట్టే. ఒకసారి అయితే లిడ్ పెట్టేసి మగ్గనిచ్చేసి ఆయిల్ పైకి తేలినట్టయితే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇదే కర్రీలో మీకు పులుసుగా కావాలంటే మరి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు కొంచెం పులుసులా కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే టమాటో ప్యూరీ వేసాం కాబట్టి పులుపుగా కూడా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే పైన కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకుంటున్నాను. మనకి కొత్తిమీర కూడా టేస్ట్ బాగుంటుంది కదా కర్రీస్లో లాస్ట్లో యాడ్ చేసుకుంటే. సో మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.